నమస్కారం, జేఎన్ఐ న్యూస్ కి స్వాగతం. chaloguntur. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం అంబేద్కర్ భవనంలో ఎండీలు ఆధ్వర్యంలో chaloguntur కార్యక్రమం నిమిత్తమై మండలంలో ఎస్సీ కమ్యూనిటీ మాల మహానాడు దళిత గ్రామ పెద్దలు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం నిమిత్తమై మండలంలో ఎస్సీ కమ్యూనిటీ మాల మహానాడు దళిత గ్రామ పెద్దలు హాజరు కావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అడ్డుకునే నినాదంతో పదిహేను డిసెంబర్ ఆదివారం నాడు మాలల మహాగర్జనకు గ్రామాల నుండి పట్టణాల నుండి లక్ష మంది దళితులు హాజరు కావాలని నిర్ణయించడం జరిగింది. అనంతరం chaloguntur కార్యక్రమం పోస్టర్లు ఆవిష్కరణ చేయడం, ప్రతి కుటుంబం నుండి కనీసం ఇద్దరు వచ్చే విధంగా ప్రయత్నం చేసి ఈ కార్యక్రమానికి వెళ్లాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీతారాంపురం, తాళ్లరేవు, కోరంగి, పటవల, చొల్లంగి పరిసర ప్రాంతాల నుండి గ్రామ పెద్దలు, దళిత నాయకులు వచ్చి ఈ కార్యక్రమంలో తీర్మానం చేశారు.
ఎవడు వంతు ఎలా వస్తారో అలా రమ్మని మనం పిలుపువ్వాలి. ట్రాన్స్పోర్ట్ అయితే మరి కనీసం మన నియోజకవర్గాల నుంచి వెయ్యి మంది వెళ్తే మనకి ఇలా నూట డెబ్బై ఐదు ఉన్నాయి, లక్ష డెబ్బై ఐదు మంది జనం హాజరవ్వాలి. అలా సక్సెస్ చేస్తే మన మీటింగ్ సక్సెస్ ఆవిడ ఉంది కాబట్టి నేను వెహికల్ కూడా ఇస్తాను. అందుకే కాబట్టి మనకి తోటపేట కూడా ఉంది, మరి ఆయన కూడా కొప్పల శ్రీనివాసుని కూడా అడుగుదాం. ఓ టాటా మ్యాజిక్ ఉంది, అలా ఉన్న వాళ్ళు ఆ వెహికల్ ఉన్న వాళ్ళు వెహికల్ వెహికల్ ఉన్న వాళ్ళని మన పెద్దలందరూ వెళ్ళి మరి కాలేజీలను అడిగి చేద్దామని నా ఉద్దేశం.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఈ నెల పదిహేనవ తారీఖున అలోమాల chaloguntur కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి తాళ్లరేవు మండలం తరఫున ఎస్సీ సంఘాలు, దళిత సంఘాలు అందరూ కూడా ఏకమై రేపు పదిహేనవ తారీఖున ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా గుంటూరు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి మన తాళ్లరేవు మండలంలో పదిహేడు పంచాయతీలని పెద్దల్ని, యూత్ని అందరిని కలుపుకుని ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసుకుని ఈ యొక్క మాలల మహాగర్జనని
తాళ్లరేవులో ఉన్నటువంటి పదిహేడు గ్రామ పంచాయతీలు ఉన్న మాల సోదరులకు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు రాబోయే ఆదివారం పదిహేనవ తారీఖున మాలల మహాగర్జన గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనం అసోసియేషన్ తరఫున బస్సులు సౌకర్యం ఏర్పాటు చేశాం. ఉదయం మనం ఆరు గంటలకి ఇక్కడ తాళ్లరేవులో బస్సు యాత్ర ప్రారంభమై మనం గుంటూరు బయలుదేరి వెళ్తాం. కాబట్టి ఈ మండలంలో ఉన్న ప్రతి గ్రామాల్లో కూడా మళ్ళీ మేము సందర్శించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క పేటల్లో ఉన్నటువంటి పెద్దలు కానీ
గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా దాన్ని కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు అన్నీ కూ- కూడబలుక్కుని మళ్ళా ఈ రిజర్వేషన్ చేయాలనేది కొన్ని రాజకీయ నాయకులు సపోర్ట్తో చేస్తున్నారు. ఇది జరగన జరగదు, యాక్చువల్గా జరగదు కూడా. ఎందుకంటే ఆ పంజాబ్లో ఆ ఎవరు బూటా సింగ్ గారి టైంలోనే ఇది గతంలో ఎప్పుడో అయ్యిందంట. మళ్ళా పివిరావు గారు మనకి మన ప్రీతమ నాయకుడు తన ప్రాణాలు త్యాగం చేసి మనకి రిజర్వేషన్ సమస్య లేకుండా మాలలకి స్వేచ్ఛా వాయువులు ప్రసాదించిన గొప్ప.